ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. పిచ్చి పలు రకాలు అంటారు. దానికి గల రీజన్ ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దాని మీద వ్యామోహం ఉంటుంది. కానీ అది కాస్త పిచ్చిగా మారి దానికి సంబంధించి దానివల్ల వీళ్ళు కాన్సిక్వెన్సెస్ తెచ్చుకొని ఆ తలకాయ నొప్పి వరకు తీసుకొచ్చుకొని ప్రాణాలు కూడా తీసే స్టేజ్ వరకు వెళ్తారు. మరి పలు రకాల పిచ్చిలో ఈ మనిషి పిచ్చి ఏందో తెలుసుకుందాం. నిజామాబాద్కి చెందిన ఎర్రవల్లి ఎర్రపల్లి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన సర్పంచ్ అవ్వాలనుకున్నాడు. కోరిక, ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆయన సర్పంచ్ అవ్వాలనుకున్నాడు. సరే, దానికి సంబంధించి నామినేషన్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఎలక్షన్లలో పోటీ చేయాలి అనుకున్నారు. ఇక వెళ్ళి అడగ్గా ముగ్గురు పిల్లలుంటే మీరు పోటీ చేయలేరు అని చెప్పారు. అయితే ఆయనకి సంబంధించి ఆ ముగ్గురు పిల్లలు ఉండడంతో ఏం చెయ్యాలి, ఖచ్చితంగా నేను సర్పంచ్ అవ్వాలి అనుకున్నాడు. అయితే దానికి సంబంధించి అదే ఊర్లో ఉన్న ఇంకొక వ్యక్తికి తన కూతుర్ని దత్తత ఇవ్వాలి అనుకున్నాడు. అయితే వేరే ఇతర ఇతర వాటికి సంబంధించి దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి పిల్లలకి సంబంధించి దత్తత ఇవ్వడానికి అవన్నీ తెలుసుకొని ఆ ఫార్మాట్ ఫినిష్ చేశాడు. కానీ అది కుదరలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ కూతురు నాకొద్దు అనుకున్నాడు. అయితే ఆ కూతుర్ని చంపేయడం జరిగింది. ఎస్, మీరు విన్నది నిజమే. సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేయడానికి గెలుసుడు పక్క పెట్టుర్రి, గెలుసుడు గయా వాడమే, కానీ జస్ట్ పోటీ చేయడానికి కూతురు అడ్డం వస్తుంది, ముగ్గురు ముగ్గురు పిల్లలుంటే ఒప్పుకోరు అన్న ఏకైక విషయానికి సంబంధించి. నిజానికి ఇది రెండు వేల పద్దెనిమిది I guess, రెండు వేల పద్దెనిమిదిలో section twenty one slash three అనుకుంటా. అయితే ఈ సెక్షన్కి సంబంధించి ముగ్గురు పిల్లలుంటే ఎలక్షన్లలో పోటీ చేయకూడదు. Okay, done, no problem. దానికి సంబంధించి పిల్లల్ని చంపాల్సిన అవసరం ఏంది? మరి కంప్లీట్గా స్టోరీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ పదవిపై ఆయనకి మక్కువ ఎక్కువ ఉన్నది. ముగ్గురు పిల్లలుంటే పోటీలో నిలిచేందుకు అర్హత కోల్పోతానని ఆ చిన్నారిని నీటిలో పడేసి హత్యకు పాల్పడ్డాడు. సోమవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి సిపి శ్రీ సాయి చైతన్య ఈ కేసు వివరాలను వెల్లడించగా, అందులో ఎడపల్లి మండలంకి సంబంధించిన శివార్లో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఒక శవం అయితే బయటకు రావడం జరిగింది. ఇక ఆ శవం పైన గాయాలు ఉండడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. బాలిక చిత్రాన్ని సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేయగా కానిస్టేబుల్స్ అదేవిధంగా అక్కడి ఉన్న వాళ్ళందరూ కూడా సుధీర్ పోస్ట్ను మహారాష్ట్రలోని ఒక వ్యక్తి అయితే చూడడం జరిగింది.
ముఖేడ్ తాలూకా కెరూర్ గ్రామంలో, ఇది మహారాష్ట్రలోని ముఖేడ్ కెరూర్ గ్రామంలో ఉంటుందన్నమాట. అయితే పోలీసులు అక్కడికి వెళ్ళి విచారణ చేపట్టగా అక్కడున్న పోలీసులకు కూడా షాక్ అయ్యే విధంగా కొన్ని కొన్ని విషయాలు తెలిసాయన్నమాట. త్వరలో పంచాయతీ ఎన్నికలు జరగనుండటంతో ఆయనకి సంబంధించి ఆయన పోటీ చేయాలి అనుకున్నారు. అయితే మహారాష్ట్రలో నిబంధనల ప్రకారం ముగ్గురు పిల్లలు ఉంటే ఎన్నికలలో పోటీకి అనర్హతగా నిర్ధారిస్తారు. ఒక బిడ్డ తనకు ఇచ్చేందుకు ప్రస్తుత గ్రామ పంచాయతీ షిండే గణేష్ అనే ఒక వ్యక్తి తనని సూచించారు. మీ పిల్లని నాకు ఇవ్వండి, నేను దత్తత తీసుకుంటాను. దీంతో తన కుమారుణ్ణి జనన ధృవీకరణ పత్రంలో, అంటే మన బర్త్ సర్టిఫికేట్ సంబంధించి జనాభా లెక్కలలో కూడా షిండేకే పుట్టినట్లుగా ఆ జన్మ పత్రికలన్నింటినీ కూడా మార్పులు చేపించాలని ఆయనైతే వెళ్ళారనమాట. ఇందుకు పూణే కార్పొరేషన్ కార్యాలయానికి సైతం వెళ్ళినా పని కాలేదు. దీంతో ఒక బిడ్డను చంపేస్తే అన్నీ నార్మల్ అయిపోతాయి కదా, తప్పిపోయినట్లుగా చెప్పి పోనీ ఏదో ఒకటి చేద్దాము, ఆ పిల్ల తప్పిపోయిందనో చనిపోయిందనో ఎక్కడికో వెళ్ళిపోయిందనో ఏదో ఒకటి చేద్దాం అనుకున్నారు. పథకం ప్రకారం తన పెద్ద కూతురు ప్రాచి, చాలా చిన్న అమ్మాయి, నేను ఏజ్ డిస్క్లోజ్ చేయట్లేదు. సో ఆ బైక్ మీద తీసుకెళ్ళి ఆయన తన ఊరు నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఓ శివార్లో ఆ అమ్మాయిని అయితే కర్కశం లేకుండా, అంటే చాలా దారుణంగా ఆ అమ్మాయిని చంపేయడం జరిగింది. చంపేసిన తర్వాత అక్కడే ఉన్న ఒక కాలువలో పడేయగా అప్పుడు దాని తర్వాత కొన్ని రోజులకి ఆ శవం ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆ అమ్మాయి ఫేస్ పైన గాయాలు ఉన్నాయి అని తెలిసినప్పుడు అప్పుడు పోలీసులు ఈయన ఇంటికి వస్తే కంప్లీట్ డీటెయిల్స్ తెలిసాయి. దేని మీద అయినా కూడా ఇష్టం ఉండాలి, పిచ్చి ఉండొద్దు. పిచ్చుంటే ఆ పిచ్చి ఇట్లనే పలు రకాలుగా ఆలోచించి ఏదో ఒకటి చేసి దాని దగ్గరికి వెళ్ళాలను. ఇప్పుడు నీ పిల్లల భవిష్యత్ ఏమిటి? అదే కాకుండా నీ పిల్లల భవిష్యత్తు కొద్దిసేపు పక్కన పెడితే నీ భవిష్యత్ ఏంటి? నువ్వు ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చో, మరి దానికోసమా నువ్వు సర్పంచ్ అవ్వాలనుకుంది? అంటే నువ్వు సర్పంచ్ అవ్వకన్నా ముందే నీ కూతుర్ని చంపే అంత దారుణంకి ఒడిగట్టినావు అంటే రేపటి రోజు కర్మగాలి ఆ ఊరికి నువ్వు సర్పంచ్ అయితే ఎంతమంది ప్రాణాలు తీస్తావు? వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న విషయాలలో అయినా ఒక తండ్రి అయ్యుండి ఒక పదవి కోసం కూతుర్ని చంపి పదవి తెచ్చుకుంటే ఆ పదవి కనీసం నీకు కనీసం నీకు జీర్ణమన్న అవుతుందా? ఆ పదవి నుంచి వచ్చిన పైసలు? ఎంత దారుణంగా దిగజారిపోతున్నారంటే డే బై డే జనాలు కనీసం ఒక్కసారైనా ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాం అనే బేసిక్ కామన్ సెన్స్ కూడా లేకుండా పోతుంది. మరి నిజామాబాద్ దగ్గర జరిగిన ఈ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి వ్యక్తులు ఉండడం వల్లనే సమాజం అనేది ముందుకు వెళ్ళట్లేదు. సో నిజామాబాద్లో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. Stay tune to Manam T V.